హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇక చెప్పిందే చెప్పాలంటే కొంచెం విసుగ్గా ఉంది. వీడియోలు కొంచెం నీరసంగా ఉంది కదా, అందుకనేసి వీడియోలు సరిగ్గా చేయలేకున్నాను ఫ్రెండ్స్. సరే, ఒక రోజుకొక లాంగ్ వీడియో అన్నా పెడదాము అని చెప్పి ఒక లాంగ్ వీడియో అన్నా పెడదామని ట్రై చేసి లాంగ్ వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. ఈ షార్ట్లు అంటే కొంచెం బాగా రెడీ అవ్వాలి, అంతా చేసుకోవాలి కాబట్టి నాకు కొంచెం హెల్త్ సరిగా లేదు కాబట్టి అందుకనేసి షార్ట్లు కొద్దిగా తగ్గించాను. ఇప్పుడే ఏంటంటే, సరే నిన్న కాళహస్తి నుంచి వచ్చి తల స్నానాలు చేశాం కదా, చేసిన తర్వాత ఫ్రెండ్స్ బాగా ముగ్గుబొట్ట అయిపోయినది ఫ్రెండ్స్, తల తెల్లగా అయిపోయినది, పాపటంతా తెల్లబడిపోయినది. ఇంకేమంటే డాక్టరు కంపల్సరీ కలర్ అయితే వేసుకోవద్దు మీరు, హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, దగ్గు వస్తుంది, కలర్ వేసుకోకూడదు మీరు అని గ్యారంటీగా ఒక రెండు మూడు సార్లు రెండు మూడు విజిట్లలో చెప్పాడు డాక్టరు. కానీ నేను వినకుండా కలర్ వేసుకున్నాను. వేసుకున్నందుకే శ్రీకాళహస్తిలో ఫీవర్ వచ్చింది అని అనుకుంటున్నాను, కలర్ వేసుకున్నదాని వల్ల. ఆయన వేసుకోవద్దు అని చెప్పిన తర్వాత త్రీ ఇయర్స్ తర్వాత కాళహస్తికి వెళ్తున్నాము, ఇలా ముగ్గు బుట్ట పెట్టుకొని ఎలా పోదాము, ఒకసారి కలర్ వేసుకుందామని వేసుకున్నాను. అందులో అదేంటి ఏదో పిచ్చి పిచ్చిగా రంగు అయితే కాదు, కలర్ అయితే కాదు. మా అమ్మాయి ఒక త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీనో అదేదో ప్యాకెట్. ఇంకా పేర్లు అవన్నీ నేను పెద్దగా గమనించను, ఊరికే టెస్ట్ చేసేసి పూసేసుకుంటాను. మామూలుగా ఎక్కడేమి ఎలర్జీ ఇచ్చింగ్ లేకుండా ఉంటే వేసుకుంటాను. అది వేసుకుని పోయిన తర్వాత కరెక్ట్గా సెకండ్ వీక్ సెకండ్ వీక్ అంతా రొంప, అంటే మామూలుగా వేసుకున్నప్పుడంతా రొంప చేస్తుంది నాకు. మామూలుగా రొంప బాగా పట్టేసి ఫీవర్కి వచ్చేసింది ఒళ్ళు అలిసిన దానివల్ల. అందుకనేసి సరే వచ్చి నిన్న వీడియో తీయలేదు కదా, నిన్న ఒకటి ఎక్కాము, రెండు దిగాము, ఇంకా టైర్డ్గా ఉండింది, వీడియోలు తీయలేదు. సరే ఈరోజు స్నానం గీనం చేసేసి అద్దం ముందు చూసుకుంటే తా ముగ్గు బొట్టానండి తల, పాపటి పాపటంతా తెల్లబడిపోయినది. అయ్య బాబోయ్, ఇలా పెట్టుకొని ఎలా తీద్దాము వీడియోలు అని చెప్పేసి ఏం చేశానంటే, ఇది హైబ్రో పెన్సిల్ అండి, ఇది హైబ్రో ఇక్కడ ఇక్కడ పెట్టుకుంటాను లైట్గా. ఇది వచ్చి కాజల్, టూ థర్టీ రూపీస్ అండి ఇది. ఇక్కడే విజయవాడలో మోర్లో తీసుకున్నాను కాజలు, అంటే కంటికి పెట్టుకోవాలని తీసుకున్నాను ఇది. కాకపోతే ఇలాంటివంతా మనకు అలవాటు లేదు, కళ్ళకి పెట్టుకోవడం ఇట్లంతా అలవాటు లేదు. మామూలు ఐటెక్స్ ఎప్పుడన్నా ఒకసారి ఐటెక్స్ పెట్టుకుంటాను. ఇది తీసుకున్నా కానీ కంటికి పెట్టుకోవాలంటే మళ్ళీ ధైర్యం సరిపోలేదు. సరే ఒక ఐడియా వచ్చింది. ఏం ఐడియా అంటే, ఇంక ఇలా షార్ట్లు తీయలేను, కలర్ లేదు, పాపటంతా తెల్లబడిపోయింది, సైడ్ అంతా తెల్లబడిపోయింది అని చెప్పేసి ఇప్పుడు లాంగ్ వీడియో తీయక ముందు చీరల వీడియో ఒకటి పెట్టాను. దానికి ముందు ఇది ఇలా అనుకుంటే ఆల్మోస్ట్ అలా అందరికి తెలిసి ఉంటుంది. ఇలా అంటే బైక్ వస్తుంది కదా కాటుక, దాన్ని కొద్దిగా ఇలా అనుకొని పాపట్లో ఇలా మొత్తం ఇలా కవర్ చేశాను, ఇలా కవర్ చేశాను, మొత్తం ఇలా కవర్ చేశాను, ఇక్కడ ఇలా కవర్ చేశాను, ఇక్కడ ఇక్కడ అంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకో, కలర్ వేసుకునేదానికి టైం లేదనుకోండి, అలాంటప్పుడు ఈ చిట్కా మాత్రం బాగా పనిచేస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఆ రంగులు కలుపుకొని వేసుకొని హెల్త్ సరిగా లేక దగ్గులు జలుబులు వచ్చేసి లంగ్స్ పాడైపోయి మళ్ళీ ఫేస్లు కలర్ మారిపోయి నలుపు ఎక్కిపోయి గందరగోళం. నాకు ఈ బ్లాక్ కూడా అందుకే అని చెప్పాడు డాక్టరు, కలర్ వల్లేను. న్యాచురల్గా ఏదన్నా గోరింటాకు వాటర్ వేయకుండా నీళ్లు పోసి మిక్సీ చేసుకోకుండా ఒట్టి ఆకే మెత్తగా మిక్సీ చేసుకొని, అది కావాలంటే మరీ ఇలా రుద్దేసుకోకుండా పై పైన అలా రాసుకోండి అని చెప్పాడు. ఆ గోరింటాకు కూడా నెమ్మేనండి బాబు, నాకు పట్టదు. అందుకని ఒకసారి ట్రై చేస్తాము. ఇప్పటికిప్పుడే వచ్చింది ఐడియా, కాజల్ ఉంది కదా ఒకసారి ఇలా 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 ట్రై చేస్తాము అని చెప్పేసి అక్కడక్కడక్కడక్కడ పూసాను. పూసిన తర్వాత ఇది ఉంది కదా వేలు, ఇలా పెట్టుకొని ఇలాగా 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 ఇలా రుద్దేశాను. ఇక్కడ వరకు ఉందండి వైట్ హెయిర్, ఇక్కడ దాకా కలర్ ఇడిచిపోయి వన్ మంత్ అవుతుంది కదా దగ్గరగా, ఇలా రుద్దేశాను. అంతే అండి, బ్లాక్ అయిపోయింది. ఇది కూడా ఇటు సైడ్ కూడా అలాగే పూసేసి ఇలా రుద్దేశాను, గట్టిగా ఇలా రుద్దేశాను, అయిపోయింది. ఇది కలర్ వచ్చేసింది. కలర్ కూడా వేయక్కర్లేదు, నేను హెల్త్ ఇష్యూస్ కూడా లేవు ఇంకా నాకు. ఇదైతే ఐబ్రో పెన్సిల్, ఇది కొంచెం గట్టిగా ఉంటుంది, రాదు. ఇది కాజల్ అయితే చాలా స్మూత్గా భలే అంటుకుంటుంది వెంట్రుకలకి, అందుకని ఇది యూస్ చేశాను ఇప్పుడు, చాలా బాగుంది. ఇక్కడ సైడ్ కూడా ఇలా స్పెట్స్ తీస్తాను, సైడ్ కూడా ఇలా రాసేసుకుని ఇలా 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 రాసేసుకుని అప్పుడు ఇదో ఇలా చూడండి బ్లాక్ అయిపోతుంది. ఇలా రాసేసుకుని ఈ పైది ఇలా రుద్దేసుకున్నామంటే అప్పటికప్పుడే అండి. ఎక్కడికన్నా అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాలి, బజార్కి వెళ్ళాలి, ఇంకెక్కడికన్నా వెళ్ళాలి, కలర్ వేసుకునే టైం లేదు అంటే పడేవాళ్ళు వేసుకుంటారండి ఓపికగా, హెల్త్లు బాగుండేవాళ్ళు, జలుబు దగ్గులు పట్టకుండా ఉండేవాళ్ళు, అలాంటి వాళ్ళు. ఇప్పుడు నాకు ఇది మొత్తం తెల్లదేనండి, ఇదంతా తెల్లగా ఇక్కడ దాకా తెల్లబడిపోయింది. అంటే ఈరోజే అద్దంలో చూసుకున్నా నేను, అది తలస్నానం చేసి తిడిచిపోయింది ఏంది అని అనుకున్నా. ఎలాగా షార్ట్లు చేయాలి కదా, రీల్స్ ఎట్లా చేద్దాము అని అనుకుంటా ఉంటే సరే ఐబ్రో పెన్సిల్ పెట్టుకునేటప్పుడు నాకు ఐడియా వచ్చిందనమాట, ఇలాగ అందం ఒకటి అని. ఇదంటే గట్టిగా ఉంది, బాగాలేదు, ఇది తీసుకున్నా. ఓహో ఇది కంటికి పెట్టుకోవడం లేదు కదా, ఈ చిన్న మొన, ఎక్కువ మొన కాదు, చిన్న మొన, ఇలా ఇలాగ చిన్నది అలాగ పెట్టుకొని అలా రుద్దేసుకొని ఇలాగ అనుకుంటే అప్పటికప్పుడు అప్పటికప్పుడైతే ఇప్పుడు గబుక్కుని బజార్కి వెళ్ళాలి, గబుక్కుని ఇంకెక్కడికన్నా చిన్న ఫంక్షన్లు ఉంటాయి కదా వాటికి వెళ్ళాలి అని అన్నప్పుడు చక్కగా యూస్ఫుల్ అవుతుంది. హెల్త్ ఇష్యూస్ ఉండేవాళ్ళు కలర్లు పక్కన పెట్టేసి తలంతా వెనకాల వెనకాల కనపడినా నో ప్రాబ్లం, ఈ తలంతా కాకపోయినా ఈ పాపట్లో ఈ చెవుల దగ్గర అలా రాసేసుకుని నేను చెప్పినట్టు ఏళ్ళతో రుద్దేసుకున్నారనుకోండి, హ్యాపీ, ఫుల్ హ్యాపీ. ఇప్పుడు చూడండి రీల్స్ కూడా చేసుకోవచ్చు, కానీ రీల్స్ చేసే ఓపిక నాకు లేదు కాబట్టి సరే దీంతో అడ్జస్ట్ అయిపోతున్నాను. మీరు కూడా ఎవరన్నా ఈ టిప్ నచ్చితే ఫాలో అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి please friends. Bye, thank you for watching. ఉంటానండి, బాయ్.